అందరికీ నమస్కారం అండి. రేపు మాస శివరాత్రి సందర్భంగా అసలు మాస శివరాత్రి అంటే ఏంటి, ఎలా జరుపుకోవాలి, మాస శివరాత్రి యొక్క విశిష్టత ఏంటి అనే అనే విషయం గురించి తెలుసుకుందాము. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా జరుపుకుంటారు. అసలు శివరాత్రి అనగానే శివుని జన్మదినం, లింగోద్భవం అని అర్థం. శివుని జన్మ తిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. మహాశివుడు లయకారకుడు. కనినిక నాడి శాస్త్రం ప్రకారం లయానికి అంటే మృత్యువునకు కారకుడు హేతువు. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రోమ మానసో జాతః అంటారు అనే సిద్ధాంతం ప్రకారం ఈ చంద్రుడు క్షీణ దశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపించడమే కాక జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనసు ప్రభావితమవుతుంది. దాని ప్రభావం వల్ల జీవులలో ఆ సమయంలో మానసికంగా సంనయనం కోల్పోతాడు. చంచల స్వభావాలుగా మారడమే కాక మనో ఉద్వేగంతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడం జరిగి కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనసు, ఆరోగ్యం, ధనం, ప్రాణం ప్రాణమునకు కూడా హాని తలపెట్టే ప్రయత్నం ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు. అందుకే మనం అమావాస్య తిథి ముందు గడియల్లో కొందరు అనారోగ్యం మందగించడం లేదా తిరగబడడం, ప్రమాదాలు ఎక్కువగా జరిగి మరణాలు సంభవించడం కారణమే ఇదే అని చెప్పచ్చు. కావున ఇటువంటి విపత్కర పరిస్థితులు రాకుండా ఉండాలనే, వాటి యొక్క తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేర ప్రతి మాసం ఈ మాస శివరాత్రి జరుపుకోవాలని శాస్త్రం చెబుతుంది. ఈ అమావాస్య ముందు వచ్చే మాస శివరాత్రి నాడు శాస్త్రీయంగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు త్రాగాలి. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత స్నానాధికారాలు ముగించుకొని దగ్గరలోని శివాలయ దర్శనం చేయాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేర ఐదు, పదకొండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, యాభై ఆరు, నూట ఎనిమిది ఇలా ప్రదక్షిణలు చేయొచ్చు. అలాగే ఈరోజు శివాలయంలో పూజలో ఉంచిన చెరుకు రసాన్ని భక్తులకి పంచినచో మనం చేయాలనుకున్న పనుల్లో ఎటువంటి ఆటంకాల నుంచి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. అలాగే ఈరోజు ప్రదోష వేళ శివునికి మారేడు దళంతో కానీ కనీసం గంగాజలంతో కానీ అభిషేకాన్ని, అర్చనని చేయాలి.
ఇవేమి చేయడానికి అవకాశం లేని వారు ఆరోగ్యవంతులు, అలాగే గృహములో అశుచి దోషం లేని వారు ఈరోజు ఉపవాసం ఉండి మూడు పూటలా చల్లటి నీళ్లతో వీలైనంత ఎక్కువ సమయం స్నానం చేయాలి. మంచం మీద కాకుండా నేలపై పవలించాలి. ఈ మాస శివరాత్రి జరుపుకోవడం వల్ల మనకు కలిగే ఉపయోగాల గురించి తెలుసుకుందాము. ప్రత్యేకించి ఈ రోజున శాస్త్రీయంగా జరుపుకోవడం వలన మన జాతకంలోని క్షీణ చంద్ర దోషముల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుందని, సంతానలేమి సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని, వృత్తి అంశంలో ఉన్న అలసత్వం, అవరోధాలు మార్పులు కలుగుతుందని, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని, ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే పిల్లల చేత వారి తల్లిదండ్రులు దేవాలయమునకు వెళ్లే అలవాటు చేయించగలిగితే వారిలోని కాలక్రమేణా ఖచ్చితంగా మార్పు వస్తుందని శాస్త్రవచనం. మానసిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుందని, కావున వీలు కలిగిన వారందరూ ఈ రోజు నుండి అవకాశం ఉన్నంత మేర ప్రతి మాస శివరాత్రిని శాస్త్రీయంగా జరుపుకోవడానికి ప్రయత్నిద్దాము. ఓం నమః శివాయ.